రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఎన్నికల్లో వాగ్దానం చేసిన మేరకు ప్రభుత్వ గీతా కార్మికులకు వైన్ షాపుల్లో, బార్ షాపులను పది శాతం రాయితీ కల్పించారని టీడీపీ బీసీ సాధికార సమితి శ్రీశయన విభాగ అధ్యక్షులు పట్నాల వెంకటేష్ బాబు హర్షం వ్యక్తం చేశారు. ఏలూరు నగరంలోని జిల్లా టీడీపీ కార్యాలయంలో ఈ రోజు సాయంత్రం విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా వెంకటేష్ బాబు, శెట్టిబలి సంఘ నాయకులు Chitti Boina Ramalingeswararao, Eluru urban development authority chairman శివప్రసాద్లు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో గీతా కార్మికులకు వివిధ సంఘాలకు ఎంతో అన్యాయం జరిగిందన్నారు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలోని బీసీలకు తగిన ప్రాతినిధ్యం వహించిందని, ముప్పై మూడు శాతం రిజర్వేషన్లు కూడా కల్పించారని హర్షం వ్యక్తం చేశారు.
రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చేసినటువంటి విధ్వంసకరమైనటువంటి, వినాశకరమైనటువంటి అభివృద్ధి నిరోధకత్వం, అలాగే ఆర్థికంగా రాష్ట్రాన్ని దివాళా తీయించిన పరిస్థితుల్లో ప్రజలు రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో జగన్ని తగిన విధంగా ఇక మళ్ళీ తిరిగి కోలుకోలేని విధంగా దెబ్బకొట్టి చంద్రబాబు నాయుడు నాయకత్వంలోనే రాష్ట్రం మళ్ళీ అభివృద్ధి చెందుతుందనేటువంటి విధానంతో కూటమి ప్రభుత్వానికి అధికారం ఇచ్చిన నాటి నుంచి కూడా అభివృద్ధి, సంక్షేమం రెండు కళ్ళు కింద ప్రతి హామీని అమలు చేసే విధంగా ఈ కూటమి ప్రభుత్వం ఆర్థిక పరిస్థితి బాగోలేకపోయినా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో సమర్థవంతంగా పనిచేస్తూ ఈ రోజున చేనేత కార్మికులకు కానీ, బీసీ కులాల ప్రతి కులానికి, అలాగే గీత కార్మికులకి ఈ రోజున ఇచ్చినటువంటి బార్ పాలసీలో తగినటువంటి న్యాయం చేసినందుకు కూటమి ప్రభుత్వానికి మా బీసీ కులాల తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు, బీసీలు అంటే తెలుగుదేశం.
సుమారు పది లక్షల మంది పైగా కార్మికులు దీని మీద ఆధారపడి ఉన్నారు. ఆ రోజు ఏ అయితే హామీలు ఇచ్చారో టెన్ పర్సెంట్ బ్రాందీ షాపుల్లో రాయితీ ఇస్తామని చెప్పారు. షాపుల్లో టెన్ పర్సెంట్ మూడు వందల నలభై షాపులు ఇవ్వడం జరిగింది. అలాగే రేపు రానున్న బార్ షాపుల్లో కూడా టెన్ పర్సెంట్ ఇస్తానని చెప్పారు, అవి కూడా ఇస్తున్నారు. అలాగే ఈ ఫీజు ఫీజు ఏదైతే ఉందో, గవర్నమెంట్ ఫీజు ఏదైతే ఏర్పాటు చేసిందంటే ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కూడా ఇవ్వడం జరిగింది. అలాగే ఈ కార్మికులను ఉద్దేశించి అన్ని విధాలుగా బాగుండాలని ఉద్దేశించి తాటి చెట్టు మీద ఏ కార్మికుడు పడిపోయినా పడిపోయి మరణం చెందినప్పుడు కూడా ఐదు లక్షల చంద్రన్న బీమా, అలాగే ఏదైనా అంగవైకల్యం కలిగి కనుక ఉంటే వయసుతో సంబంధం లేకుండా వారికి పెన్షను, అలాగే జాతీయ ఉపాధి హామీ పథకం కింద.